అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 12. సాగర్ని హత్య చేయబోయిందని విద్య మీద కేసు పెట్టండి అని ఇన్స్పెక్టర్కి చెప్పి సాగర్ని తీసుకుని ఇంటికి వస్తుంది సింధూర. కార్తీక్ విద్యను తీసుకుని ఇంటికి వస్తాడు. ఇంట్లోకి రాబోతున్న విద్యని ఇంట్లోకి రావద్దు అని అరుస్తుంది సింధూర. ఇప్పుడు చెప్పండి, ఇంట్లోకి ఎవరు రావాలో వద్దో అని విద్య పక్కన కార్తీక్ నించొని అంటాడు. అక్కడ కార్తీక్ని చూసిన సింధూర, కార్తీక్ నువ్వా అని ఆశ్చర్యపోతుంది. ఏంటి సింధూర ఏదో అంటున్నావ్, ఇప్పుడు చెప్పు అని కార్తీక్ అనేసరికి, మీరేంటండి అమెరికా నుండి సడన్గా వచ్చారు అంటుంది సింధూర. అప్పుడు అర్థమైంది కార్తీక్ ఎవరో కాదు, సింధూర భర్త. వ్యాపారం పని మీద అమెరికా వెళ్ళాడు. ఇంట్లో వాళ్ళకి సర్ప్రైజ్ ఇవ్వటం కోసం లక్ష్మీ అత్తయ్యకి తప్ప ఎవ్వరికీ చెప్పలేదు వస్తున్న విషయం. సింధూరాను కంట్రోల్ చేయగలిగేది ఒక్కరే, అది కార్తీక్ అని తెలిసిన లక్ష్మి కార్తీక్కి ఫోన్ చేసి చెప్తుంది. సింధూరా, నీకొక సర్ప్రైజ్, భరత్ని హాస్టల్ నుండి తీసుకువచ్చా అంటాడు. భరత్కి 10 సంవత్సరాల వయసు, సింధూరా కొడుకు. సింధూరాకి పంచప్రాణాలన్నీ భరత్లోనే ఉంటాయి. భరత్ని చూసిన సింధూర ఇక్కడ జరిగేవన్నీ మర్చిపోయి కొడుకు ఆనందంగా గుండెలకు హత్తుకుని గదిలోకి తీసుకువెళ్తుంది. కార్తీక్ విద్య వైపు తిరిగి, ఇక్కడ జరిగేవన్నీ నాకు తెలుసు, నువ్వు ఈ రోజు నుండి దేనికి భయపడకు, నీకు తోడుగా ఈ అన్నయ్య అయిన నేను కూడా ఈ ఇంట్లోనే ఉంటాను అని భరోసా ఇస్తాడు కార్తీక్. విద్య కార్తీక్ కాళ్ళకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటుంది. పూజ చందన మాత్రం సింధూర అక్క బావ ముందు పిల్లి, ఏమీ నోరు ఎత్తదు, ఇప్పుడు ఎలా విద్యని బయటికి పంపేది అని ఇద్దరూ అనుకుంటారు. తర్వాత రోజు ఉదయం విద్య అందరికీ టిఫిన్లు తయారు చేస్తుంది. అందరూ వచ్చి టిఫిన్లు తింటారు. కార్తీక్ టిఫిన్ చేసి, చాలా బాగా చేశావు, కొత్త కోడలు వంట మొదటిసారి రుచి చూసినప్పుడు ఏదైనా బహుమతి ఇవ్వాలి, అందుకే నీకు ఇది తెచ్చాను అని గిఫ్ట్ బాక్స్ విద్య చేతిలో పెడతాడు కార్తీక్. విద్య ఆనందంగా గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేసి ఆశ్చర్యపడుతుంది. ఎందుకంటే ఆ గిఫ్ట్ బాక్స్లో ఉన్నది శివుడు పార్వతుల చిన్న విగ్రహం. అచ్చం అది బెనారస్ శివాలయం గుడిలో ఉన్న విగ్రహం లాంటిదే ఉంది ఈ విగ్రహం. నీకు నీ శంభూనాథ్ అంటే ఇష్టమని మీ ఊరి గుడిలో ఉన్నటువంటి శివుడి విగ్రహం లాంటి బొమ్మను తయారు చేయించాను, నీకు ఈ ఇంట్లో ఎటువంటి సమస్య ఉండకూడదు అని చెప్తాడు కార్తీక్. కార్తీక్ అన్న మాటలకి ఒక్క నిమిషం విద్య ఆలోచనలో పడుతుంది. సింధూర రూపాయి బిళ్ళ చేతిలో పెట్టి ఇదే నీ అర్హత అన్న మాటలు ఇప్పుడు సింధూర భర్త కార్తీక్ ఇచ్చిన బహుమతి చూసి ఇద్దరికీ ఎంత తేడా ఉందో అనుకుంటుంది విద్య.
వెళ్ళి నీ విగ్రహం బొమ్మని గదిలో పెట్టుకో అంటే సరే అని విద్య స్టోర్ రూమ్ వైపు నడుస్తుంది. ఏంటి విద్య, ఆనందంలో నీ గది మర్చిపోయావా? నీ గది ఇటువైపు అంటాడు. నువ్వు వెళ్ళే వైపు స్టోర్ రూమ్ అంటాడు కార్తిక్. విద్య స్టోర్ రూమ్లో ఉంటున్న విషయం కార్తిక్కి తెలియదు. ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక అక్కడే మౌనంగా నిల్చుంటుంది విద్య. కార్తిక్, విద్య స్టోర్ రూమ్లోనే ఉంటుంది అని సమాధానమిస్తుంది లక్ష్మి. అదేంటి స్టోర్ రూమ్లో ఎందుకు అని ప్రశ్న వేయగా సింధూర అక్కడ ఉండమన్నది అని అసలు విషయం లక్ష్మికి చెబుతుంది. కార్తీక్ కోపంగా సింధూర వైపు తిరిగి, అది నేను అలా అనలేదండి, సాగర్ విద్య తన రూములో ఉండనివ్వను అన్నాడు. అందుకే ఎక్కడ ఉంచాలో తెలియక సాగర్ మనసు మారే వరకు స్టోర్ రూంలో ఉండమన్నాను అని తన తప్పు లేదు అన్నట్లు భర్తకు వివరించి చెప్తుంది సింధూర. సరే విద్య, నీ బట్టల బ్యాగ్ తీసుకొని రాపో ఇప్పుడే, నువ్వు సాగర్ గదిలోనే ఉండాలి అంటాడు కార్తీక్. సరే అని విద్య తన బ్యాగ్ తీసుకుని సాగర్ గది గుమ్మం ముందు నిల్చొని ఉంటుంది. గదిలో సాగర్, సింధూర కొడుకు భరత్ ఇద్దరూ బొమ్మలతో ఆడుకుంటున్నారు. భరత్ వయసు 10 సంవత్సరాలు, సాగర్ వయసు 27 సంవత్సరాలైనా మానసికంగా సాగర్ తనని 8 సంవత్సరాల వయసు బాబు అనుకుంటున్నాడు. అందరికంటే ఎక్కువగా సాగర్ భరత్తో కలిసిపోతాడు. సాగర్కి కూడా భరత్ అంటే చాలా ఇష్టం. విద్య గదిలోకి వెళ్తే సాగర్ ఏమంటాడు అని తటపటాయిస్తూ గుమ్మం దగ్గరే ఉంటుంది. పదమ్మా, నీ గదిలోకి నువ్వు వెళ్ళడానికి ఆలోచిస్తున్నావేంటి అంటూ కార్తీక్ వస్తాడు. కార్తీక్ మాటలు విన్న సాగర్, భరత్ కూడా గుమ్మం వైపు చూస్తారు. వెనకాలే సింధూర సాగర్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. సాగర్, విద్య ఈ రోజు నుండి నీ గదిలో ఉంటుంది, ఏమంటావ్ అంటాడు కార్తీక్. నా గదిలో వద్దు అంటాడు సాగర్. నా మాట కాదంటే ఇప్పుడే నేను భరత్ని సింధూరాన్ని తీసుకుని మా ఇంటికి వెళ్ళిపోతాను అని హెచ్చరిస్తాడు కార్తీక్. ఏంటి బావా, భరత్ని నా దగ్గర నుండి తీసుకువెళ్ళిపోతావా అని బాధపడుతూ అడుగుతాడు. అవును సాగర్, నా మాటకి ఈ ఇంట్లో విలువ లేనప్పుడు ఎందుకు నేనిక్కడ ఉండటం, మా ఇంటికి వెళ్ళిపోతాను, విద్యకు ఈ గదిలో ఉండనివ్వకపోతే అని మళ్ళీ చెబుతాడు. సాగర్ ఏడుస్తూ, గదిలో ఉంచితే సింధూరక్క కొడుతుంది, వద్దు అంటే భరత్ వెళ్ళిపోతాడు అని చిన్నగా అంటాడు. సాగర్ ఏడుపుని బాధని అర్థం చేసుకున్న విద్య, అన్నయ్య నేను స్టోర్ రూమ్లో ఉంటాను, నాకు అక్కడ ఇబ్బంది ఏమీ లేదు, సాగర్ని బాధ పెట్టకండి అన్నయ్య అంటుంది విద్య. లేదు విద్య, నీకోసం కాదు, నా మాట ఎంత మాత్రం విలువుందో ఇక్కడ తెలుసుకోవాలి. సింధూర వైపు తిరిగి, సింధూర నువ్వు మీ తమ్ముడికి చెప్పు, విద్య ఈ గదిలోనే ఉండాలి, లేదు అంటే వెళ్ళి మన బట్టలు సర్దు, మనం మన ఇంటికి వెళ్ళిపోదాం అంటాడు కార్తీక్. కార్తీక్ పట్టుదల, చెప్పినంత పని చేస్తాడు అని భయపడిన సింధూర సాగర్ దగ్గరికి వెళ్ళి చిన్నగా, విద్యని ఈ గదిలోనే ఉండమని చెప్పు, నిన్ను నేను కొట్టను అని చెప్తుంది. ఇక సింధూర కొట్టను అనేసరికి విద్యని గదిలో ఉండడానికి అంగీకరిస్తాడు సాగర్. కోపంగా సింధూర బయటకు వెళ్ళిపోతుంది. సాగర్ కార్తీక్ దగ్గరికి వచ్చి, భరత్ నాతోనే ఉంటాడుగా బావా అని అడిగితే, అవును నీతోనే ఉంటాడురా, సీతకి శూర్పణకి నీకు తేడా తెలియటం లేదురా, విద్య నీ భార్య, బాగా చూసుకో అని చెప్పి కార్తీక్ కూడా వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి సాగర్ విద్య ఒకరికి ఒకరు తెలియకుండా డాబా మీదకి వెళ్ళి ఆకాశం వైపు చూస్తూ ఉంటారు. విద్య ఒకవైపు నించొని ప్రశాంతంగా ఆకాశం వైపు నక్షత్రాలను చూస్తూ కూర్చుంటుంది. సాగర్ మాత్రం నక్షత్రాల వైపు చూస్తూ, చనిపోయిన తర్వాత జనాలు నక్షత్రాలు అవుతారంటగా నాకు భరత్ చెప్పాడు. నాన్న, నువ్వు ఏ నక్షత్రం అయ్యావు? ఈ నక్షత్రాల్లో నిన్ను ఎలా గుర్తుపెట్టాలి? నా మాటలు నీకు వినపడతాయా? నువ్వు లేకపోయిన దగ్గర నుండి అమ్మ తన గదిలోనే బాధపడుతుంది. అందరూ నన్ను కోప్పడుతున్నారు. నన్నెవరూ సరిగ్గా చూసుకోవటం లేదు నాన్న. నాకు చాలా బాగా ఏడుపొస్తుంది అని ఏడుస్తూ నక్షత్రాల వైపు చూస్తూ సాగర్ మాట్లాడుతున్నాడు. పక్కనే ఉన్న విద్య సాగర్ మాటలు విని సాగర్ దగ్గరికి వచ్చి, అవును సాగర్, మామయ్య గారు అదిగో ఆ నక్షత్రమని సూర్యుడికి దగ్గరగా మెరుస్తూ ఉండే ధ్రువ నక్షత్రం వైపు చూయిస్తూ చెప్పింది విద్య. ఓ అవునా, నా మాటలు నాన్నకు వినపడతాయా అని అడుగుతాడు సాగర్. ఓ వినపడతాయి, ప్రతిరోజు రాత్రి వచ్చి మాట్లాడదాం అని సరదాగా సాగర్తో మాటలు కలుపుతుంది. సాగర్ కూడా విద్యతో చాలా బాగా మాటలు చెబుతూ ఉంటాడు. అలా ఇద్దరూ కబుర్లు చెప్పుకుంటూ సగం బొద్దు వరకు అక్కడే డాబా మీద ఉంటారు. టానిక్ ఇవ్వడానికి వెళ్ళిన సింధూర గదిలో సాగర్ విద్య లేకపోవటంతో ఇల్లు మొత్తం వెతుకుతుంది. అప్పుడు డాబా మీద వాళ్ళిద్దరి మాటలు వినపడి మెట్లెక్కి చిన్నగా వాళ్ళని గమనిస్తుంది. ఇలా వాళ్ళిద్దరినీ వదిలేస్తే సరదాగా ఫ్రెండ్స్ అయిపోతారు. ఆ తర్వాత సాగర్ విద్యనే నమ్ముతాడు, సింధూరాని లెక్క చేయడు అని సింధూరాకి కోపం వచ్చింది. ఎలాగైనా సరే సాగర్ మనసులో విద్య మీద చెడు అభిప్రాయం కల్పించాలి అని నిర్ణయించుకొని అప్పటికప్పుడే ఒక ప్లాన్ వేస్తుంది. డాబా దిగి ఇద్దరూ గదిలోకి వస్తుండగా విద్య ఆగు, నీతో మాట్లాడాలి అనేసరికి విద్య అక్కడే నించుంటుంది. సాగర్ గదిలోకి వెళ్ళిపోతాడు. విద్య సింధూరా వైపు చూడగా, నాకు ఈరోజు ఒక ఇంపార్టెంట్ పని ఉంది. మీ గదిలో డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న సొరుగులో చాలా టానిక్లు ఉన్నాయి. వాటిలో అన్నిటికన్నా పెద్ద టానిక్ సాగర్కి రాత్రికి ఇవ్వాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సింధూర. విద్య డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఉన్న సొరుగులో టానిక్లను పరిశీలనగా చూస్తుంది. రెండు టానిక్లు పెద్దవిగా ఉంటాయి. పరిశీలనగా జాగ్రత్తగా చూసి ఆ రెండు టానికుల్లో పెద్ద టానిక్ను తీసుకుంటుంది విద్య. కావాలనే సింధూర సాగర్కి ఇవ్వవలసిన టానిక్ బాటిల్ అంత ఎత్తులో ఒక టానిక్ పెడుతుంది. ఆ టానిక్ విషం టానిక్. దాని మీద క్లియర్గా పాయిజన్ అని రాసి ఉంటుంది. కానీ చదువురాని విద్య అదేమీ తెలియక పెద్ద బాటిల్ తీసుకోమన్నారు కదా అని చెప్పి విషపు బాటిల్ తీసుకుంటుంది విద్య. విద్య స్పూనులో వంపి సాగర్కి తాపించడానికి వెళ్తుంది. చదువురాని విద్య విషాన్ని సాగర్కి తాపిస్తుందా, లేక సింధూర దీంట్లో కూడా ఏదైనా ప్లాన్ వేసి అక్కడికొచ్చి ఏదైనా పెద్ద గొడవ చేస్తుందా? తెలుసుకోవాలంటే అర్ధాంగి తరువాయి భాగం వినాల్సిందే. అర్ధాంగి తరువాయి భాగం పార్ట్ 13.